Men are from Mars and women are from Venus. ఈ పుస్తకం నేను ఓ twenty years back, thirty years back కొన్నాను. అప్పటి నుంచి చదువుతున్నాను, ఇంకా చదువుతూనే ఉన్నాను. భార్యాభర్తలు వాళ్ళు ఎన్నేళ్ళు కలిసి ఉన్నా కూడా ఇంకా ఆ పెళ్లి పుస్తకం కొత్తగానే ఉంటుందన్నట్టుగా భార్య గురించి భర్తకు తెలియని విషయాలు చాలా ఉంటాయి. అలాగే భర్త ఏంటి ఇలా చేస్తున్నాడో అనుకునే భార్యలు చాలామంది ఉంటారు. ఈ సిరీస్లో నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, నేనేదో గొప్పవాణ్ణి నేను తెలుసుకున్నాను నా ఉద్దేశం కాదు. ఆ పుస్తకంలో ఉన్నవే కాకుండా మనకు జీవితంలో చూస్తున్నవి కూడా మనం షేర్ చేసుకుందామని. రెండోది, ఆడవాళ్ళకి ఇంకొకరితో వాళ్ళ బాధలు పంచుకోవడమో లేదా వాళ్ళ గోడు వినేవాళ్ళు ఎవరన్నా ఉంటే చాలు, ఆ ప్రాబ్లమ్స్ అవతల వాళ్ళు సాల్వ్ చేయాల్సిన అవసరం లేదు. ఆడవాళ్ళు ఆడవాళ్ళ గురించి విన్నప్పుడు వాళ్ళు కూడా సాల్వ్ చేద్దామని ప్రయత్నం చేయరు. ఏ కానీ మగవాళ్ళు ఏమనుకుంటారంటే, ఎవరైనా ఆడవాళ్ళు వాళ్ళ కష్టాలు చెప్పుకున్నప్పుడు ఆ ప్రాబ్లం అన్ని వీళ్ళు సాల్వ్ చేయాలి అని అనుకుంటారు. ఏ వాళ్ళు బ్లేమ్ చేసే మగ ఆడవాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళు బ్లేమ్ చేయకపోయినా కూడా నాదే రెస్పాన్సిబిలిటీ, నేను నేను చేయాలనుకుని మగవాళ్ళు ఉంటారు. అందువల్ల మగవాళ్ళు నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆడవాళ్ళు చెప్తుంది వినడం నేర్చుకోవాలి. అలా అని నేను వింటున్నాను నేను చెప్పను, ఎందుకంటే చెప్పడం ఆడవాళ్ళకి ఎలాగైతే ఒక అలవాటో లేకపోతే ఒక అవసరమో, వినకుండా ఉండడం మగవాళ్ళకి ఒక అవసరం. ఎందుకంటే అవన్నీ వింటే ఆ తలకాయ నొప్పి మళ్ళీ వాళ్ళు సాల్వ్ చేయాల్సిన అవసరం ఉంటుందని. అందుకని పేపర్ అలా అడ్డం పెట్టుకుని వింటున్నట్టుగా నటించే మగవాళ్ళు ఎంతోమంది ఉంటారు. మీరు నేను చెప్పింది వింటలేదు అని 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 అన్నా కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకునే ఆడవాళ్ళు కూడా ఉంటారు. సో ఇవాళ మనం కొత్త విషయం ఏం నేర్చుకుంటున్నామంటే, ఎంత తెలివైన వాళ్ళైనా సరే మగవాళ్ళు ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళేప్పటికీ ఫూల్ అయిపోతుంటారు. ఎంత వారులైనా కాంతాదాసులు అని అంటారు. కానీ నేనేమంటానంటే, వాళ్ళకి ఆడవాళ్ళతో మాట్లాడడం కానీ లేకపోతే వాళ్ళని రంజింప చేయడం కానీ చాలామందికి తెలియదు. అలాగే మగవాళ్ళ గురించి కూడా ఆడవాళ్ళకి చాలా తెలియదు. దేంట్లో ఉన్నారేంటి అనుకుంటారు, కానీ అదైతే అదే ఆడవాళ్ళు ఆడవాళ్ళకి వాళ్ళకి అర్థం చేసుకోవడం ఈజీ అవుతుంది. మగవాళ్ళు ఆడవాళ్ళని అర్థం చేసుకోవాలి అని అనుకుంటారు ఆడవాళ్ళు. అంతకంటే పొరపాటు ఇంకోటి లేదు. ఆడవాళ్ళకి మగవాళ్ళు ఎప్పుడూ అర్థం చేసుకోలేరు. దానికే అర్థం కాకనే వాళ్ళు ఆడవారి మాటలకి అర్థాలు వేరులే అని చెప్పడం కూడా చెప్పారు. అంటే మాకు అర్థం కాదని చెప్పకుండా అర్థాలు వేరు అని చెప్పని. అందువల్ల మగవాళ్ళు చెప్పింది మగవాళ్ళు అర్థం చేసుకుంటున్నట్టుగా మగవాళ్ళు చెప్పింది ఆడవాళ్ళు అర్థం చేసుకోలేరు. అలాగే ఆడవాళ్ళు చెప్పింది ఆడవాళ్ళు అర్థం చేసుకున్నట్టుగా మగవాళ్ళు చేసుకోలేరు. అందువల్ల ఈ సిరీస్లో Men are from Mars and women are from Venusలో ఒక్కొక్క రోజు మనం ఒక్కొక్క విషయం తెలుసుకుందాం. ఇవాళ మనం తెలిసిందంటే ఒక ఆవిడ చాలా కష్టపడి చాలా ఎగ్జాస్ట్ అయి ఉంటుంది. ఎంత కష్టం ఉన్నా కూడా ఆడవాళ్ళు వాళ్ళ వంటలు అవి మానరు, పనులు మానరు. కావాలంటే అయ్యో నన్ను నాకు ఇంత కష్టం వచ్చిందని చెప్పుకుంటారు, కానీ ఆ పని కూడా మానరు. సో ఒక రోజున ఇలాగే చాలా అలసిపోయిన భార్య భర్తతో తన గోడంతా వెళ్ళబోసుకుపోతుంది. భర్త ఏమో ఇలాగా మళ్ళీ మొదలుపెట్టింది అని చెప్పి వాడు వాడు రూమ్కి వెళ్ళిపోదామని ప్రయత్నం చేస్తుంటే, వద్దు వెళ్ళొద్దు, నా మాట వినండి, మీరేమో మీరేం చెయ్యక్కర్లేదు, నా మాట వింటే చాలు అన్నాడు. సరే వింటే తను సంతోషిస్తుంది కదా అని విన్నాడు. అప్పటి నుంచి వాళ్ళిద్దరి మధ్యన రిలేషన్ పెరిగింది. దాంతోనే ఈ పుస్తకం కూడా Men are from Mars వచ్చింది. అందువల్ల మన మగవాళ్ళు చేయాల్సిన విషయం ఏంటంటే ఆడవాళ్ళు చెప్పింది పేషెంట్గా వినడం నేర్చుకోవాలి. అది ఇవాళ మనం Men are from Mars and women are from Venusలో నేర్చుకోవాల్సింది. వింటే చాలు, వాళ్ళు వాళ్ళ ప్రాబ్లమ్స్ సేల్ చేయక్కర్లేదు. వాళ్ళ ఇప్పుడు ఒక విధంగా చెప్పాలంటే అత్తగారి గురించి ఏదో కంప్లైంట్ చేశారనుకో, ఈ భర్త అనుకుంటాడు తన తల్లి గురించి ఏదో చెప్తాంది అనుకుని అదేదో సాల్వ్ చేద్దాం అనుకుంటాడు. సాల్వ్ చేయక్కర్లేదు, ఒకసారి విని రియాక్ట్ అవ్వకుండా ఉంటే చాలు. అది ఇవాళ మనం Men are from Mars తెలుసుకోవాల్సింది. వినడం మగవాళ్ళు నేర్చుకోవాలి. ఆడవాళ్ళు చెప్పడం ఎలాగూ మానరు, కానీ వాళ్ళు అలా చెప్పడం వల్లనే వాళ్ళ బాధ తగ్గుతుంది. అది అర్థం చేసుకుంటే చాలు. Signing off, Rajasekhar Polapragada.